అధికారంలోకి వచ్చి ఇన్ని నెలలు అయిపోయినా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ఒక్కటి చేసిన దాఖలాలు లేవు. ప్రజలకు ఉపయోగపడమే కాకుండా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా చేస్తారా, లేదు మేనిఫెస్టోలో చెప్పిన సంక్షేమ కార్యక్రమాలు ఏమన్నా ఒక్కటి అమలు చేశారా అంటే అమలు చేసిన పరిస్థితి లేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన, మా అధ్యక్షుడి పైన బురద జల్లే కార్యక్రమం అదొక్క కార్యక్రమం పెట్టుకున్నారు తప్ప వేరే ఏమి చేసిన పరిస్థితి లేదు. మొన్న లడ్డు వ్యవహారం అన్నారు, దానికంటే ముందు కాదంబరి వ్యవహారాన్ని బయటికి తీశారు. ఇవన్నీ డైరెక్షను మార్చేదానికి ఉపయోగపడతాయి తప్ప వేరే ఏం లేదు. ఎందుకంటే వాళ్ళ చేతకానితనం బయటపడుతుంది అన్న ఉద్దేశంతో ప్రజలను మభ్యపెట్టడానికి డైవర్షను పాలిటిక్స్ చేస్తున్నారు తప్ప ఇంకొకటి చేసే పరిస్థితి లేదు. సో లడ్డు వ్యవహారం తీసినారు, దాంట్లో ఏదైతే అభాండాలు మోపడం జరిగిందో అవన్నీ కాదు అని తిరిగి వాళ్ళ వైపుకే వేళ్ళు చూపించే కార్యక్రమం జరుగుతోంది. సో దానిపైన ఏమి చేసింది ఏం లేదు. ఇప్పుడు ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి అసలు తెలివి ఉందా లేదా అని చెప్పేసేసి అతనికి వంత పాడుతున్న పవన్ కళ్యాణ్ అయితేనేమి, మిగతా వీళ్ళందరికీ కూడా తెలివి ఉందా, బుద్ధి ఉందా, ఒక మతం పైన ఈ రకంగా బురద జల్లే కార్యక్రమం, అదే కాకుండా తిరుమల తిరుపతి అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా వెంకటేశ్వర స్వామి అంటే భక్తిభావం కలిగిన పరిస్థితి.
ఆ లడ్డు అనేది చాలా పవిత్రంగా చూస్తున్న పరిస్థితి. నిజంగా ఎవరైనా కూడా ఎక్కడికైనా కూడా ఈ లడ్డు తీసుకుపోయి ఇస్తే ఎంతో పవిత్రంగా వాళ్ళు తీసుకునే పరిస్థితి. అటువంటి పవిత్రమైన లడ్డును కలంకితం చేసే కార్యక్రమం చేసి నిజంగా కూడా హిందూ మనోభావాలపైన దెబ్బతీసే కార్యక్రమం అంతా కూడా చేసిన పరిస్థితి. సో సిగ్గులేదు నిజంగానే. ఏది చేయకూడదు, ఏది చేయాలా అనేది ఏమి లేకుండా ఎలక్షన్లలో కులాలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకున్న పరిస్థితి. సో ఇప్పుడైతే మతాలనే రెచ్చగొట్టే పరిస్థితి. సో ఆ పరిస్థితుల్లో వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందామని చెప్పేసి మా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు దర్శనానికి పోదామని అనుకుంటే దానికి రోజు డిబేట్లు పెట్టించే కార్యక్రమం, దాన్ని విమర్శించే కార్యక్రమం. సో ఇప్పుడు పోలీసులతో నోటీసులు అందరికీ, నా నుంచి మొదలుకొని అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అంటే కార్పొరేటర్లకు, మిగతా అందరికీ కూడా, మండల అధ్యక్షులకు అందరికీ కూడా, ఎమ్మెల్సీలకు, ఎమ్మెల్యేలకు, ఎక్స్ఎమ్మెల్యేలకు, వీళ్ళు వాళ్ళు అనుకోకుండా అందరికీ నోటీస్ ఇచ్చిన పరిస్థితి. దానికి తిరుమలకు పోయి దేవాలయంలో దర్శనం చేసుకునే దానికి పర్మిషను లేదంట. దానికి దర్శనం చేసుకునే దాంట్లో పర్మిషన్ లేకపోవడం అనేది నిజంగా కూడా ఆశ్చర్యకరమైన విషయం. దైవ దర్శనం అనేది అది మామూలుగా ప్రజలందరూ భక్తిభావంతో చేసుకునే కార్యక్రమం. సో దాన్ని అడ్డుకునే కార్యక్రమం అందరికీ నోటీసులు ఇచ్చి, సో అక్కడ టీటీడీలో కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ ప్రకారం ఎవరిని అలౌ చేస్తారో వాళ్ళే పోతారు తప్ప మిగతా వాళ్ళందరూ ఏమి పోయిన వాళ్ళందరినీ వాళ్ళ లోపలికి అలౌ చేసే కార్యక్రమం ఏమి జరగదు నాకు తెలిసి. ఒక విఐపి వస్తే ఆ విఐపి ఏమంటే ఒక 5 మంది 1+5 ఇది మాత్రమే ఇస్తారు.
సో దాన్ని కాంట్రవర్సీ చేసి కార్యక్రమం, పోలీసులతో ఇప్పుడు నోటీస్ ఇప్పించే కార్యక్రమం, హౌస్ అరెస్ట్లు అని చెప్పేసి మా అందరికీ నోటీసులు ఇచ్చినారు. చాలా దారుణం. ఎందుకంటే రేపు శనివారం వెంకటేశ్వర స్వామికి మంచి పుణ్యదినం అది. సో అందరూ కూడా గుడికి వెళ్ళే కార్యక్రమం చేస్తారు హిందువులందరూ కూడా చాలా మటుకు. సో దాన్ని అడ్డుకునేదానికి జగన్మోహన్ రెడ్డి గారు అంటే మా రాష్ట్ర అధ్యక్షులు పాల్గొనే కార్యక్రమంలో ఎవరైనా పాల్గొనవచ్చు. అటువంటి దాన్ని అడ్డుకునే కార్యక్రమం చేసే దాంట్లో భాగంగా ఈరోజు ఎక్కడికక్కడ ఆపే కార్యక్రమం చేయడం జరుగుతుంది. మామూలుగా ఇప్పుడు ఎవరో చెప్తాను నేను, కోడూరు దగ్గర పోయే పిలిగ్రిమ్స్ అందరినీ కూడా ఆపే కార్యక్రమం చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాదు, ఎవరిని పంపించడం లేదన్నమాట కోడూరు నుంచి అందరినీ ఆపేసేసి వెనక్కి పంపించే కార్యక్రమం చేస్తాను. చాలా దారుణం. ఈ రకంగా వ్యవహరించిన పరిస్థితి గతంలో ఎప్పుడూ లేదు.
ఎక్కడ బాసు?
ఇట్లయితే చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వంలో అసలు తిరిగేవాళ్ళు కూడా కాదు.
సరే, ఈడ వైఎస్ఆర్సిపి ప్రెస్ మీట్ ఉంది. ఈడ రవి అన్న వచ్చినాడు. వైఎస్ఆర్సిపి.
సో అటువంటి, ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం మనము. సో అందరికీ హక్కులు ఉన్నాయి, వాక్ స్వాతంత్రం ఉంటుంది, ఎక్కడికైనా పోయే స్వాతంత్రం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. దాన్ని కాలరాస్తూ ఈరోజు నోటీసులు ఇచ్చే కార్యక్రమం చేసిన దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సో దీన్ని బాగా గర్హిస్తున్నాం కూడా. సో ప్రజలు ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నారు. డెఫినెట్గా భవిష్యత్తులో బుద్ధి చెప్పే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ నాయకులకు జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. So thank you.